Hi, hello, నమస్తే, welcome to our channel. Tollywood ఉన్న సీనియర్ హీరోస్ అందరిలో కూడా ఇప్పుడు టాప్ పొజిషన్లో ఉంది నందమూరి బాలకృష్ణ గారు. వరుస సినిమాలు చేస్తూ వరుస హిట్స్ కొడుతూ ఆయన దూసుకెళ్ళిపోతున్నారు. లాస్ట్గా చేసిన 4 సినిమాలు కూడా సూపర్ హిట్స్ అయితే అయ్యాయి. 1 ఇయర్కి ఒక సినిమా చేస్తూ ఆయన చాలా బిజీగా అయితే ఉన్నారు. కుదిరితే సంవత్సరానికి 2 సినిమాలు కూడా చేస్తున్నారు. ప్రెజెంట్ ఆయన బోయపాటి గారి డైరెక్షన్లో అఖండ 2 సినిమా చేస్తున్నారు. ఈ సినిమా మీద కూడా అందరికీ హై ఎక్స్పెక్టేషన్స్ అయితే ఉన్నాయి. ఈ సినిమా తర్వాత ఆయన గోపిచంద్ మలినేని గారితో ఇంకొక సినిమాని లాక్ చేసుకున్నారు. ఈ సినిమా కూడా ఫుల్ మాస్ కమర్షియల్గా ఉండబోతుంది అని టాక్ అయితే వినిపిస్తుంది. అండ్ ఇప్పుడు వస్తున్న latest news ప్రకారం హరిశంకర్ గారు కూడా ఆయనకు ఒక స్టోరీ చెప్పారు అని, ఈ సినిమా గురించి ఇప్పుడు డిస్కషన్స్ నడుస్తున్నాయని టాక్ అయితే వినిపిస్తుంది. ఇలా బాలకృష్ణ గారు ఒక డైరెక్టర్ ఫామ్లో ఉన్నారా లేకపోతే ఫెయిల్యూర్లో ఉన్నారా అనేది ఏమీ ఆలోచించకుండా ఆయన దగ్గరికి ఒక మంచి స్టోరీతో వెళ్తే 99% ఆ ప్రాజెక్ట్కి ఓకే అయితే చెప్పేస్తున్నారు. అంతేకాకుండా అసలు స్క్రిప్ట్లో ఇన్వాల్వ్ అవ్వడం కానీ, స్క్రిప్ట్ చేంజ్ చేయమని అడగడం కానీ, లేకపోతే డైరెక్టర్కి సజెషన్స్ ఇవ్వడం కానీ ఇలాంటివి ఏమీ బాలకృష్ణ గారు అస్సలు చెప్పరు. ఒక డైరెక్టర్ స్టోరీ చెప్పడానికి వెళ్తే సింగిల్ సిట్టింగ్లోనే అంతా మాట్లాడేసుకొని ఆ ప్రాజెక్ట్కి ఓకే చెప్పేసి వెంటనే షూటింగ్ కూడా స్టార్ట్ చేసేస్తారు బాలకృష్ణ గారు. ప్రెజెంట్ ఆయన ఇమేజ్కి తగ్గ సినిమాలు చేస్తూ అందరినీ ఇంప్రెస్ అయితే చేస్తున్నారు. ఆడియన్స్ అందరూ కూడా అసలు బాలకృష్ణ గారి స్క్రిప్ట్ నాలెడ్జ్ గురించి, ఆయన జడ్జ్మెంట్ గురించి అందరూ కూడా ఇంప్రెస్ అవుతున్నారు అని చెప్పుకోవచ్చు. అయితే రీసెంట్గా ఆయనకి పద్మభూషణ్ అవార్డు రావడం కూడా ఫ్యాన్స్ అందరికీ చాలా ప్రౌడ్ మూమెంట్ అని చెప్పుకోవచ్చు. ఏదేమైనా ఇప్పుడున్న హీరోస్ అందరికీ కూడా ఈ ఏజ్లో అయినా గట్టి పోటీ ఇస్తున్నారు అనే చెప్పుకోవచ్చు. సో ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.